ఇంకా ఇది ఫస్ట్ యాక్చువల్లీ మా వదిన కట్టారనమాట. డైరెక్ట్గా హాస్పిటల్ దగ్గరికి వెళ్ళిపోయి ఒకటి పెద్దది, ఒకటి చిన్నది. అండ్ తనుజ్ గారితో పాటు ఆ, మా బుడ్డోడికి కూడా ప- తీసుకొస్తారనమాట ఎప్పుడూ కూడా. సో
కెప్టెన్ అమెరికా తెచ్చారు ఈసారి. అండ్ ఇది ఎప్పటి నుంచి కడుతుంది తెలుసా? ఆల్మోస్ట్ చిన్నప్పటి నుంచి ఇది కడుతుంది. ఇవి లేటెస్ట్ టెక్నాలజీస్ అనమాట. ఇది మాత్రం మొదలదు, ఎప్పుడు లేటెస్ట్ తెచ్చినా. రుత్విక్ అయితే కెప్టెన్ అమెరికా వాచ్ తెచ్చింది.
Hey all, welcome back to one more Minivlog అండి. This is day nine. ఈరోజు Raksha Bandhan కాబట్టి తనుజ్ గారికి మా ఐషు రాఖీ కడుతుంది అనమాట. సో అందుకని తన కోసం చిన్న గిఫ్ట్లా తీసుకుందాము అనుకున్నాను. ఎట్ సేమ్ టైం పింకీ రుత్విక్కి కట్టిద్దాము అని నా థాట్ ప్రాసెస్ అనమాట. సో అందుకని చెప్పేసి ఇక్కడ చిన్నగా వాళ్ళకి ఒక డ్రెస్సెస్ ఏమైనా చూద్దాము అని వచ్చాను ఏఎంబీకి. సో నాకు ఇదైతే చాలా బాగా నచ్చింది, ఐషుకి బాగా సెట్ అవుతుంది అనుకున్నాను. ఇదే ఇంకో పీస్ నేను అడిగాను, బట్ ఓన్లీ సింగిల్ పీస్ ఉందన్నారు. నాకు ఆరేలియాలో మంచిగా అనిపించినాయి అండి ఆఫర్స్ కూడా. లైక్ రెండు నాకు అరౌండ్ సిక్స్ థౌసండ్ ఆడ్ పడినాయి అనమాట, like six five or six six అలాగా. చాలా బాగా నచ్చింది. అండ్ మా రుత్విక్కి ఇది ఒక చిన్న సర్ప్రైజ్ లాగా తీసుకున్నాను. బబుల్ గన్ అంటే వాడికి చాలా ఇష్టము. లాస్ట్ టైం మినీసోలో తీసుకున్నా కానీ అసలు వర్తే కాదు, మనీ వేస్ట్ అనిపించింది ఎయిట్ హండ్రెడ్. సో ఇది వచ్చి నాకు nine two thousand one rupee తక్కువ టూ థౌజండ్ది నాకు ఫిఫ్టీన్ నైంటీ నైన్కి వచ్చిందనమాట. ఇంకా వచ్చిన పని కాకుండా ఇంకా చాలా చేస్తాం కదండి అలాగా. సో నేను కూడా హోమ్ సెంటర్లో చిన్న క్యాండిల్స్ అవంతా షాపింగ్ చేసుకొని ఇంకా ఆన్ the వేలో ఇంటికి వస్తున్నప్పుడు నేను సైమన్ కార్టర్ తనోజ్కి టీ షర్ట్స్ దీంట్లో చాలా ఇష్టం అనమాట. క్వాలిటీ అది చాలా బాగుంటుంది. ఇది లండన్ బ్రాండ్ అనమాట, యూకేది. సో ఒకసారి సరే తీసుకుందామని తీసుకున్నా. వచ్చాక మా వాడు ఆ గన్ కోసం చాలా హడావిడి చేశాడు, రాఖీ కూడా కట్టనివ్వకుండా. సో అందుకని సైలెంట్గా ఉండమని స్ట్రిక్ట్ వార్నింగ్ ఇస్తే అలా కూర్చున్నాడు అనమాట, ఫింగర్ ఆన్ లిప్స్ అని. ఇంకా వాడి హ్యాపీనెస్కి హద్దులే లేవు. ఇప్పుడు మా ఐషు అండ్ పింకీ రాఖీ టైం అనమాట.